వస్తున్నా, నేనే వస్తున్నా. ఆ అమ్మాయి కావాలంటే వస్తాను ఆయన. చలో తిరుపతి, తిరుపతికి తిరుపతి తిరుపతికి. రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి పొద్దున్నే. మామూలుగా కాదు. పడతావు. అలా రైట్ తీసుకొని అలా గాంధీ రోడ్డుకి పోయి అలా వాళ్ళని ఎక్కించుకొని చలో తిరుపతి, తిరుపతికి తిరుపతికి. పోతున్నాను ఆగు ఆగు. Pickup pickup pickup. ఏడికి పోయాడో ఆయన వచ్చేసా గాంధీ రోడ్. ఎవరు అడ్డు రాకుండా ఉంటే బాగుండు. అసలుకే చిన్న రోడ్డు, చిన్నగా పోవటమే. నేను నిన్నేమనలేదు అంటే వేసుకో ముగ్గేసుకో, ఆంటీ కొట్టేటట్టు. పొద్దున్నే కొలతలు వేస్తున్నారు. బాబు సైడు, బాబు సైడు.
చిన్నంగా పోతా. అంకులు కొంచెం సైడ్ పో. నిదానం నిదానం, నిదానమే ప్రధానం. నిదానంగా పోండి, జాగ్రత్తగా ఉండండి. మొత్తానికి గాంధీ రోడ్లోకి వచ్చాం, ఇరుకు బొక్కల్లోకి. పొద్దునే కాబట్టి ఎవరు ఖాళీగా ఉంది. లేదనుకో నా బండి మధ్యలోనే ఆగిపోద్ది. అది పరిస్థితి. ఈ రోడ్లో పోవాలంటే చాలా కష్టం. అలాంటి కారు ఎవరో పెట్టారు అక్కడ. ఈ కారు ఆడ పెడదాం, ఇటు పెడదాం. ఈ కారుకి ఈ సైడ్ పెడితే బెటర్. అంతే అంతే, కొంచెం కొంచెం దూరమే. ఓకే వచ్చేసాము. స్టాప్ ఇంకా. అబ్బా ఈ పూటకింతే. ఇప్పుడు ఎక్కించుకొని పోతే అయిపోయింది అంతే. అది విషయం. ఓకే రిలాక్స్. అరగంట అక్కడి నుంచి తిరుపతి బయలుదేరాలి. చలో తిరుపతి. ఓకే బాయ్ ఫ్రెండ్స్. ఇవాళకి ఇంతే ఫ్రెండ్స్. ఎమ్మెల్సీ కార్ క్రిస్టా ఏదో ఫ్రెండ్స్ అలా జరిగిపోతుంది.